Praise lord. సమాధానం మన బంధము చేత, దేవుని ఆత్మ ఆత్మ చేత మనందరికి ఒక ఐక్యతను దేవుడు కలిగించాడు. ఈ ఐక్యతను మనం కాపాడుకొనుటకు శ్రద్ధ చూపాలి. ఆమేన్ చెప్పండి గట్టిగా. ఐక్యతను దేవుడు కలుగు చేస్తాడు. ఇది ఆత్మ సంబంధమైన ఐక్యత, ఇది సమాధానం అనే బంధం. ఈ బంధాన్ని, ఈ ఐక్యతను కాపాడుకునే విషయంలో మనం శ్రద్ధ వహించాలి. మనం జాగ్రత్త పడాలి. శ్రద్ధగా ఈ ఐక్యతను, ఈ సిస్టర్తో ఈ ఈ సహవాసం నేను కాపాడుకోవాలి, ఈ బ్రదర్తో నేను ఈ ఐక్యతను కాపాడుకోవాలి, సంఘముతో నాకున్న ఐక్యతను నేను కాపాడుకోవాలి. భేదాలు రాకూడదు. అది సంఘంలోనే కావచ్చు, కుటుంబాలోనే కావచ్చు. భేదాలు రాకూడదు, మిస్అండర్స్టాండింగ్కి అవకాశం ఇవ్వకూడదు. అర్థం చేసుకోవాలి, అపార్థానికి చోటు ఇవ్వకూడదు. కొన్నిసార్లు అర్థం కాకపోతే ఉండనివ్వండి, నిదానంగా అర్థం అవుతుంది. అన్ని విషయాలు మనకు క్లియర్గా అర్థం కాకపోవచ్చు. కొన్నిసార్లు అర్థం కాకపోతే ప్రార్థనలు పెట్టండి. ఆమేన్ చెప్పండి గట్టిగా.